సంస్థ మొదలైందే జయశంకర్ గారి యొక్క డైరెక్షన్తోని, kcr గారి యొక్క ఆశయాలను మనం వాటిని గమనంలోకి తీసుకొని మొదలు పెట్టుకున్నాం. ఆనాడు kcr గారు తెలంగాణ ఉద్యమం చేపట్టినప్పుడు లక్షలాది మంది యువకులు, యువతులు ఉద్యమంలోకి చాలా స్వచ్ఛందంగా వచ్చినటువంటి సందర్భం. ఆ సందర్భంలో నేను కూడా వారిని బిడ్డనవడం నాకు అదృష్టమైతే, వారి నాయకత్వంలో ఒక సైనికురాలుగా పనిచేయడం ఇంకా గొప్ప అదృష్టం అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. kcr గారి స్ఫూర్తితోనే తెలంగాణ జాగృతి అనే సంస్థను మనం కూడా సాంస్కృతికంగా తెలంగాణ కోసం పనిచేయాలి అనేటటువంటి ఉద్దేశంతో ఆనాడు స్థాపించడం జరిగింది. స్థాపించి అనేక అంశాలు తీసుకొని ముందుకు వస్తూ వస్తూ వెళ్ళిపోయినాం. ఆ ఉద్యమ సందర్భంలో మన వంతు పాత్ర మనం పోషించినాం. శ్రీకృష్ణ కమిటీకి రిపోర్ట్ ఇవ్వడం దగ్గర నుంచి నోట్బుక్స్లో కానీ టెక్స్ట్ బుక్స్లో కానీ తెలంగాణ అంశాలు లేకపోతే పెట్టియడం కావచ్చు, తెలంగాణ సాంస్కృతిక స్వరూపమైనటువంటి బతుకమ్మను ఉవ్వెత్తున ఆనాడే ప్రదర్శించి ఉమ్మడి రాష్ట్రంలోనే రాష్ట్ర పండుగగా బతుకమ్మను గుర్తించే విధంగా ప్రయత్నించడం కావచ్చు. ఆనాటి నుండి ఈనాటి వరకు మన బోనాలకు కూడా రాష్ట్ర పండుగ స్థాయిలో సెలబ్రేట్ చేయాలని డిమాండ్ చేస్తూ మరి మన రాష్ట్రం వచ్చిన తర్వాత అద్భుతంగా బోనాలు సెలబ్రేట్ చేసుకోవడం కావచ్చు. అదేవిధంగా ఆనాడు జాగృతి నుండి అసెంబ్లీలో అంబేద్కర్ విగ్రహం పెట్టాలని రెండు సంవత్సరాలు మొక్కుబోని దీక్షతోని ప్రయత్నం చేసి దాన్ని సాధించడం కావచ్చు. దాని తర్వాత రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా దేశవ్యాప్తంగా మరి మహిళల యొక్క నాయకత్వం పెంపొందించాలి అంటే మహిళా రిజర్వేషన్ బిల్లు ఉండాలి, చట్టసభల్లో మహిళలకు స్థానం ఉండాలనే అంశాన్ని టేకప్ చేసి మరి పెద్ద ఎత్తున ఢిల్లీలో పదహారు పార్టీలను, నేషనల్ పార్టీలను ఒప్పించి ఆనాడు అక్కడ పెద్ద ఎత్తున సమావేశం పెట్టి ఇవాళ దేశంలోనే ఒక కీలక పాత్ర మహిళా రిజర్వేషన్ బిల్లు సాధించడంలో కావచ్చు, ఎక్కడ చూసినా ఉద్యమంలో కావచ్చు, తెలంగాణ ఏర్పడ్డ ఈ పది సంవత్సరాల్లో కావచ్చు, జాగృతి యొక్క అడుగులు స్పష్టంగా తెలంగాణ అంతటా కూడా కనిపిస్తున్నాయని సగర్వంగా అది మీ అందరి వల్లనే సాధ్యమైందని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. మనకు స్ఫూర్తి kcr అయితే, మనకు డైరెక్షన్ ఇచ్చి నడిపించింది జయశంకర్ సార్ అయితే, దాన్ని అమలు చేసింది మాత్రం మీరందరే, మీ అందరే అని చెప్పి మళ్ళొకసారి మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను. మరి మనం ప్రతి సందర్భంలో జాగృతి ఒక గొప్ప చైతన్యాన్ని ఏం ప్రదర్శించినామంటే, జనరల్గా చాలామంది సంస్థలు పెట్టి అట్లా పోతూనే ఉంటారు రొటీన్గా, కానీ మనం మాత్రం చరిత్రలో ఏదన్నా ఒక ఘట్టం జరిగినప్పుడు, ఒక మలుపు తిరిగినప్పుడు ఆగి ఆలోచన చేసి నెక్స్ట్ కార్యాచరణ ఏంది అని ఆలోచన చేస్తూ ముందుకు పోయినటువంటి సందర్భాన్ని మీరు గమనించారు. తెలంగాణ ఉద్యమంలో ఫస్ట్ తెలంగాణ యొక్క యాస భాష, తెలంగాణ చరిత్ర, తెలంగాణ సంస్కృతి అనేటటువంటి అంశాలు తీసుకొని పోరాటం చేసినాం.
పెద్దలు kcr గారు, ఆ తర్వాత విద్యార్థులు, మహిళలు, ఇంటలెక్చువల్స్ అందరి పోరాటం ద్వారా తెలంగాణను సాధించుకున్నాం. తెలంగాణను సాధించుకున్న తర్వాత మళ్ళీ ఇట్లనే మనం సమీక్ష సమావేశాలు పెట్టుకున్నాం. పెట్టుకొని మరి రాష్ట్రం వచ్చింది. వచ్చిన రాష్ట్రంలో మన నీళ్లకు డోకా ఉండదు, నిధులకు డోకా ఉండదు, నియామకాలకు డోకా ఉండదు. కాబట్టి మరి మనమేం చేయాలి సంస్థగా అని ఆలోచించుకున్నాం. ఆనాడు మనం తీసుకున్న నిర్ణయం ఏంది? మన యూత్ని మనం పెద్ద ఎత్తున ట్రైనింగ్ చేయాలి, ట్రైనింగ్ చేసి వారికి ఉద్యోగాలు ఇప్పించాలని ఆలోచన చేసుకొని పదహారు పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాల్లో పదిహేడు ట్రైనింగ్ సెంటర్స్ పెట్టి దాదాపు ముప్పై వేల పైచిలకు పిల్లల్ని ట్రైన్ చేసి ఇరవై వేల పైచిలకు ప్లేస్మెంట్స్ చేపించి మన వంతు ప్రయత్నం మనం చేసుకుంటూ వచ్చినాం. ఆ తర్వాత ఇప్పుడు వచ్చినటువంటి సందర్భం ఏమిటి అంటే, నేను రాజకీయాల్లో ఉండడం, brs పార్టీలో నేను క్రియాశీలకంగా ఉండడం, నేను kcr గారి కూతుర్ని కావడంతో కక్ష కట్టినటువంటి కేంద్ర ప్రభుత్వం మన మీద తప్పుడు కేసులు పెట్టి ఆ తదనంతరం నన్ను అక్రమంగా మరి ఐదున్నర నెలలు జైల్లో పెట్టడం జరిగింది. మరొక సంస్థను స్థాపించినటువంటి వ్యక్తిగా, ఈ సంస్థ యొక్క ఫిలాసఫీని రాష్ట్రంలో గ్రామ గ్రామానికి తీసుకెళ్లినటువంటి వ్యక్తిగా ఇవాళ నా జీవితంలో అయినా ఈ సంస్థకైనా ఒక మలుపు లాంటి సందర్భం. మరి ఈ సందర్భంలో మళ్ళొకసారి మనం ఆగి ఆచితూచి ఆలోచన చేసుకొని ముందడుగేయాల్సినటువంటి సందర్భం. అందుకే ఇవాళ మళ్ళొకసారి సమీక్షించుకుంటున్నాం, అందుకే ఇవాళ మళ్ళొకసారి ఆలోచన చేసుకుంటున్నాం ఎటువంటి కార్యక్రమాలు తీసుకొని ముందుకెళ్ళాలని. మీ అందరికీ తెలుసు, నన్ను జైలుకి పంపక ముందే గత సంవత్సరంలో జనవరిలో మనం రెండు కార్యాచరణలు తీసుకున్నాం. ఒకటి, ఎక్కడ హాస్టల్లో ఏ ఆడపిల్లకు అన్యాయం జరిగి చనిపోయినా అక్కడికి మనం పోయి ఆ అన్యాయాన్ని ప్రశ్నించాం, ప్రభుత్వం దృష్టికి తీసుకొని రావడం జరిగింది. మనం చాలా సందర్భాల్లో సొల్యూషన్కి దగ్గరగా కూడా రావడం జరిగింది. ఆ తర్వాత దేశవ్యాప్తంగా వస్తున్నటువంటి రాజకీయ అంశాలను పరిగణలోకి తీసుకొని, వస్తున్నటువంటి సామాజిక మార్పుల్ని పరిగణలోకి తీసుకొని దేశవ్యాప్తంగా మరి బ్యాక్వర్డ్ క్లాసెస్కి సంబంధించి, బీసీ ఓబీసీకి సంబంధించి రాజకీయ ప్రాతినిధ్యం లభించలేదనేటటువంటి ఒక అంశాన్ని ముందుకు తీసుకొని దాన్ని దేశవ్యాప్తంగా కూడా మనం తీసుకెళ్లాలని ఒక నిర్ణయం తీసుకొని జనవరి ఫిబ్రవరిలోనే బీసీలకు సంబంధించి రాజకీయ రిజర్వేషన్ ఉండాలి అని చెప్పి అంశాన్ని తీసుకోవడం జరిగింది. మరి వాళ్ళు అక్రమంగా మన జైల్లో పెట్టినా, ఐదున్నర ఐదున్నర నెలలు నిర్బంధించినా, మనల్ని అనేక రకాలుగా బద్నాం చేసే ప్రయత్నం చేసినా మనం మన కార్యాచరణ కొనసాగించాలనే దృక్పథంతోనే ఇవాళ మళ్ళీ ఈ సమావేశాలు పెట్టుకోవడం జరుగుతూ ఉంది. మరి మళ్ళీ మనం మొక్కవోని ధైర్యంతో, ఎందుకంటే ఒక కష్టం వచ్చినప్పుడు తట్టుకొని నిలబడగలగాలి, ఒక నష్టం జరిగినప్పుడు అంచనా వేసుకొని బేరీ చేసుకొని ముందుకెళ్ళగలగాలి. మరి వాళ్ళ జరిగినటువంటి పరిస్థితి, మన సంస్థ మీద వచ్చినటువంటి అపవాదులు ఇవన్నీ మబ్బుల వలె తొలగిపోయి మనం బయటకు వచ్చిన తర్వాత మనం ప్రారంభం చేసిన కార్యాచరణ ముందుకు తీసుకొని వెళ్ళాలనే ఆలోచనతోనే ఈ సమావేశాలు పెట్టుకున్నాం. అందుకే ఇవాళ ప్రతి ప్రతి జిల్లా నుండి కూడా మరి పెద్ద ఎత్తున మద్దతు వస్తున్నటువంటి సందర్భాన్ని కూడా మనం గమనిస్తూ ఉన్నాం. మొన్న బీసీ కమిషన్కి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత బీసీల కోసం పనిచేస్తున్నటువంటి అనేక సంస్థలు ప్రతినిత్యం కలిసి ప్రోత్సహించి వెన్నుదట్టి వెళ్తున్నటువంటి సందర్భాన్ని కూడా మనం గమనిస్తూ ఉన్నాం. పెద్ద సంఖ్యలో ఒక మద్దతు వస్తున్నటువంటి సందర్భం. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం వారి యొక్క వైఖరి మీద కూడా ఒక సామాజిక సంస్థగా, ఒక సోషల్ ఆర్గనైజేషన్గా జాగృతి లాంటి సంస్థలు మాట్లాడాల్సినటువంటి సందర్భం ఉందని కూడా చాలామంది పెద్దలు మనకు డైరెక్షన్ ఇస్తున్నటువంటి విషయం. ఇందులో ప్రధానంగా స్కూల్లో జరుగుతున్న అన్యాయాలు మనం చూస్తున్నాం, స్కూల్ పిల్లలకు జరుగుతున్నటువంటి అక్రమాలు మనం చూస్తున్నాం. గతంలో జూన్లో, ఈ సంవత్సరంలో జూన్లో మీకు గుర్తుంటే మలక్పేట్ ఒక బ్లైండ్ అమ్మాయి మీద అత్యాచారం జరిగింది. దాన్ని కూడా ప్రభుత్వం తిప్పిపెట్టి బ్లైండ్ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఏదో అడ్వాంటేజ్ తీసుకుంటున్నారా అని అని చెప్పి ఒక మహిళా మంత్రి మాట్లాడడం అసెంబ్లీలో నిజంగా కూడా దారుణమైన విషయం. అంటే ఈ ప్రభుత్వానికి ప్రజల పట్ల ఎటువంటి ఫీలింగ్ ఉంది, ఎటువంటి ఆలోచన ఉంది అని ఒక మంత్రి, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తులు మాట్లాడితే మనకు అర్థమవుతుంది. ఇవాళ తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు ఒకసారి మీరు ఆలోచన చేయండి. మనకు కోపం వచ్చినా మన విషయాన్ని మనం చెప్పినాం తప్పితే తిట్టలే ఆంధ్ర వాళ్ళని. మనం మనం ఇదైపోయినాం తప్పితే మనం ఎవరిని ఆంధ్ర వాళ్ళని ఏమనలే. కానీ ఇవాళ ఉన్న ప్రభుత్వం ఏం చేస్తున్నది? ఇవాళ ఉన్న ప్రభుత్వంలో పెద్దలు ఏం మాట్లాడుతున్నారు? ఏ భాషలో మాట్లాడుతున్నారు? ఎటువంటి వైఖరిని ప్రదర్శిస్తున్నారు? అది నిజంగా మన తెలంగాణకు ఉండే క్యారెక్టరా? అటువంటి వాళ్ళమా మనం? కానీ వాళ్ళు మాట్లాడుతున్నది ఏందో ఒకసారి ఆలోచించాలి. ఏం జరుగుతుంది ఈ ప్రభుత్వంలో ఒకసారి ఆలోచించాలి. అందుకే మనలా సంస్థలు, తెలంగాణ సంస్కృతిని కాపాడాలనుకునే సంస్థలు ఖచ్చితంగా ముందడుగేసి ఇది మా తెలంగాణ సంస్కృతి కాదు, తెలంగాణ ప్రజల పట్ల ప్రేమను ప్రదర్శించడమే మన సంస్కృతి, ప్రజల సమస్యల పట్ల గొంతెత్తి ప్రశ్నించడమే మన సంస్కృతి, ప్రజల ఆచార వ్యవహార ఆహార్యాలు నష్టమైపోతుంటే ఎలుగెత్తి చాటడమే మా సంస్కృతి అని చెప్పి ముందడుగేయాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. మరి ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం మీకు తెలుసు, అబద్ధాలు చెప్పి ముందుకొచ్చారు. మరి మనం ఒక సామాజిక సంస్థగా ఏదన్నా ప్రభుత్వం ముందుకొస్తే అంతకుముందున్న ప్రభుత్వాలు నిలదీసినాం. brs పార్టీలో కూడా ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎక్కడ సమస్యలు ఉన్నా జాగృతి నుండి హైలైట్ చేసుకుంటూ వచ్చినాం. ఆనాడు విన్నపాలు ఇచ్చినాం, విజ్ఞప్తులు చేసినాం. ఆ విన్నటువంటి ప్రభుత్వాలు మార్చుకున్నటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మార్చుకొని సమస్యలు పరిష్కారం చేసినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి జాగృతి నుండి ఇచ్చినటువంటి విన్నపాలకు కూడా. మరి ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వానికి కూడా మనం ఎక్కడైనా మిస్టేక్స్ జరుగుతుంటే ఎత్తి చూపాల్సినటువంటి విషయం ఉన్నది. ఇక్కడంతా మా మొత్తం మా యువ మిత్రులు సోదరులు ఉన్నారు. మీ అందరికి కూడా బైక్స్ ఉంటాయి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా బైక్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి ఒక మాట అన్నాడు, మీరు గుర్తు తెచ్చుకోండి. ఏమన్నాడు? పెట్రోలు నూట ఏడు రూపాయలు నూట పది రూపాయలు ఉన్నది, మరి రాష్ట్రంలో kcr గారు తక్కువ వేస్తలేడు పెట్రోల్ రేటు, నేను అధికారంలోకి వస్తే నలభై రూపాయలకే లీటర్ పెట్రోల్ ఇస్తా అన్నాడు. అన్నాడా అనలేదు? గుర్తుందా? గుర్తుందా? నలభై రూపాయలకే లీటర్ పెట్రోల్ ఇస్తా అన్నాడు, గుర్తుందా? మరి అలా అడగలనా వద్దా? అడుగుదామా వద్దా? ఏమే డల్లున్నారు?
అడగాలనా? మరి ఆ కార్యాచరణ తీసుకోవాలనా? యువ మిత్రులు ఖచ్చితంగా ఎక్కడికక్కడ ప్రభుత్వ పెద్దలు నిలదీయండి, ఏమైనా నలభై రూపాయల పెట్రోల్ అని అడుగు. ఇక్కడ మా ఆడబిడ్డలు ఉన్నారు, మొత్తం రాష్ట్రం నుంచి వచ్చినటువంటి, మా జిల్లాల నుండి వచ్చినటువంటి ఆడబిడ్డలు ఉన్నారు. ఏం చెప్పిండ్రు ఈ గవర్నమెంట్? మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తా అన్నారు. ఇయ్యలే, చేతులు ఊపుతున్నాం తెలుసు మనకు. సంవత్సరం అయిపోయింది, ఆగినాం. అవునా? అడగాలనా వద్దా మరి? అడుగుదామా వద్దా మరి? ఎక్కడికక్కడ రెండు వేల ఐదు వందల రూపాయలు ఏమైందని అడగాలనా వద్దా? రెండు వేల ఐదు వందలు నెలకు రెండు వేల ఐదు వందలు తీసుకుంటే పన్నెండు నెలలు ఎంత అవుతుంది? ఒక్కొక్క ఆడబిడ్డకు ముప్పై వేలు రావాలి. అంటే ఈ ముఖ్యమంత్రి గారు ఒక్కొక్క ఆడబిడ్డకు, తెలంగాణ ఆడబిడ్డకు ముప్పై వేలు బాకీ ఉన్నాడు. మా బాకీ ఎప్పుడు ఇస్తావు ముఖ్యమంత్రి గారు అని అడగాల్సినటువంటి అవసరం ఇవాళ మనకున్నది. అట్లనే ఆల్రెడీ పెన్షన్ వస్తున్నది. పెన్షన్ రెండు వేలు ఇచ్చినాం మనం మన పెద్దవాళ్లకు. ఇచ్చినప్పుడు ఏమన్నాడు? మీరు రెండు వేలే ఇస్తాడు kcr సారు, నేను వచ్చినాక నాలుగు వేలు ఇస్తాను. అంటే ఆ లెక్క చూసుకుంటే పోయిన సంవత్సరంలో రెండు రెండు వేలు ఎగబెట్టిండా? అంటే పన్నెండు నెలలు ఇంటూ రెండు ఇరవై నాలుగు వేలు అయిందా? ఒక్కొక్క పెద్దవ్వకు ఒక్కొక్క పెద్దయ్యకి ఎంత ఇవ్వాలి ఇప్పుడు? ఎంత బాకీ పడ్డాడు? ఇరవై నాలుగు వేలు. అంటే అక్కడ ముప్పై వేలు ఆడబిడ్డలకు, ఇరవై నాలుగు వేలు మన పెద్దవాళ్లకు. బాకీ అడుగుదామా వద్దా మరి? అదే అనుకోసమే ఇవాళ మనం వెత్తి చాటాల్సినటువంటి అవసరం ఉన్నది. అంతేకాదు, మీరు ఇంకొక విషయం ఆలోచన చేయాలి. చాలా చాలా అంశాలు మాట్లాడి వికలాంగులకు సంబంధించిన అంశాలు అయితే ఘోరం అన్యాయం, చాలా ఘోరం. ఎన్నో మాటలు చెప్పిండ్రు. kcr సార్ ఇచ్చేదానికన్నా డబుల్ త్రిబుల్ ఇస్తా అని మాట్లాడిండ్రు. నిన్న వికలాంగుల దినోత్సవం జరిగితే కనీసం ఒక కార్యక్రమానికి కూడా ముఖ్యమంత్రి గారు రాలేదు. ఆ విషయం రాష్ట్రంలో ఉన్న వికలాంగుల మిత్రులందరూ కూడా చాలా బాధపడ్డటువంటి సందర్భం. మొన్న క్రిస్మస్కి సంబంధించిన ప్రోగ్రాం జరిగితే కనీసం ముఖ్యమంత్రి గారు పోనటువంటి సందర్భం ఉన్నది. ఆనాడు క్రిస్టియన్ సోదరులు మిత్రులందరూ కూడా వచ్చి నిన్న బాధపడ్డారు. అంటే తెలంగాణలో ఇవాళ ఒక ముస్లిం సోదరుడు కానీ, ఒక క్రిస్టియన్ సోదరుడు కానీ, ఒక వికలాంగులు కానీ, ఒక మహిళలు కానీ, ఒక వయసు మళ్ళినటువంటి అవ్వలు కానీ, ఎవ్వరు కానీ గుండె మీద చేసుకొని ఇగో మా ముఖ్యమంత్రి మాకేదో చేస్తాడనే పరిస్థితి అయితే కనిపిస్తలేదు.